అయితే నువ్వేం చేయంటే నువ్వేం చేయంటే నువ్వు సృష్టి నేను దేవుడు మా గ్రంథాలన్నీ మీలాగే చెప్తున్నారు. మరి సృష్టికర్త అంటే ఎవరు?
ఇప్పుడు జీసస్ పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అడుగు తల్లి.
2000 సంవత్సరాలు అవుతుంది. కానీ మనుషుల మనగడ ఎన్ని సంవత్సరాల నుంచి?
అవును.
కొన్ని వేల సంవత్సరాల నుంచి. అంటే అంతకుముందు దేవుడు ఎవరు నమ్మారు ప్రజలు? అంటే అది కాదు కదా.
బట్టలు లేవు కదా అప్పుడు పూర్వకాలం, లేకపోతే దేవుడే మనల్ని చూసి మన
అంటే దేవుడు వచ్చిన కాడ నుంచే బట్టలు వేసుకున్నారా?
అవును నాన్న, ఇగ్గుడు దేవుడే మనకే ఆయనే.
రాముడు ఎన్ని సంవత్సరాల క్రితం వాడు అంటే అప్పుడు బట్టలు వాళ్ళు వేసుకోలేదా?
సరే సరే, నేనేమంటున్నట్టు ఒక చిన్న మాట.
రచ్చ పెట్టుకొని ఇట్లా మనం ఇది మంచి అని ఎట్లా చెప్తామా అంటే, ఏమన్నా మాట్లాడితే పాత నిబంధన కొట్టేయబడింది అంటారు.
అది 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 బ్రహ్మాండంగా అడిగింది చూడండి.
కాల్ చేద్దామా మరి? బ్యాన్ చేసేద్దామా? ఈ మతంలోకి వచ్చిన వాళ్ళు ఫస్ట్ చేసే పని కుటుంబాలను వదిలేసుకోవడం.
లేదు తల్లి, అట్లుండదురా.
hindu ఇగో ఇప్పుడు మీరు
అబ్బా అబ్బా అట్లుండదురా. ఏం నాటి
తల్లి, ఈయన ఒక్కడేరా మనకు మోక్షం ఇచ్చేది.
అబ్బా మోక్షం, మోక్షం అనే పదం ఉంది అసలు bible లో. మోక్షానికి వెళ్ళిపోయింది పెద్దాపురం పెద్దపాప. నమస్తే. మత మార్పిడి బిచ్చగాళ్ళు ఓళ్ళ మీద పడి వాళ్ళ మతంలోకి రమ్మని అడుక్కోవడం కానీ, మత మార్పిడికి పాల్పడటం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాం. అయితే ఇటీవల కాలంలో వీళ్ళ మీద తిరుగుబాట్లు మొదలయ్యాయి. జనాలు ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారు. అయినా కూడా ఈ ముష్టోళ్ళు వెనక్కి తగ్గట్లేదు. కొంతమంది భయపడి ఆగిపోతున్నారు అనుకోండి, ఇంకొంతమంది అంటే జాంబీ వైరస్ బాగా ముదిరిపోయినటువంటి ఈ బిచ్చగాళ్ళు ఓళ్ళలోకి వెళ్ళడం కాదు, డైరెక్ట్గా ఇళ్లల్లోకి డోర్లు కొట్టి మరీ వెళ్ళి డిస్టర్బ్ చేసి వాళ్ళ మతం గురించి ప్రచారం చేస్తూ ఉన్నారు. మత ప్రచారం కాదు అది, మత ప్రలోభాలకి గురి చేయటం. మీకు ఏమైనా కష్టాలు ఉన్నాయా అంటే సేల్స్ బాయ్స్ వచ్చి మేడం మేడం మా ప్రొడక్ట్ చూడండి, దీంట్లో చాలా ఆఫర్స్ ఉన్నాయి, డిస్కౌంట్స్ ఉన్నాయి, కొనుక్కోండి తీసుకోండి అని చెప్పి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకంటే వరస్ట్ అనమాట వీళ్ళు. అయితే వీళ్ళకి తగిన బుద్ధి చెప్పే విధంగా లాజికల్గా ప్రశ్నించండి, చక్కగా కూర్చోబెట్టే వాళ్ళని వాళ్ళ bible గురించి మాట్లాడండి, అసలు వాళ్ళ bible లో ఏముంది, ఏం తీసుకొచ్చారు వాళ్ళు, ఏది అంటగట్టాలని చూస్తున్నారు అనే విషయాల మీద చక్కగా అవగాహన తెచ్చుకుని మీరు ప్రశ్నించండి అని చెప్పి నేను చాలా కాలంగా చెప్తూ ఉన్నాను. కొంతమంది దాన్ని ఫాలో అవుతూ ఉన్నారు. అయితే రీసెంట్గా నాకు ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో ఒక ఇల్లాలు, ఒక సోదరి తనే రికార్డ్ చేసింది. అంటే వాళ్ళ ఇంటికి వచ్చినటువంటి ఈ మత మార్పిడి బిచ్చగాళ్ళని ప్రశ్నిస్తూ తనే వీడియో రికార్డ్ చేసి మాకు పంపించడం జరిగింది. ఆ వీడియో చూద్దాం ముందు.
ఇది బాగుంటుంది, చదువు.
నా దగ్గర bible ఉంది, నాకు అది కొంచెం నాకు కొన్ని కొన్ని తెలుసు.
ఇది చదువుకో, బాగుంటుంది, చదువు బాగుంటుంది నాన్న. అది
బాగుంటుంది తీసుకోండి, బూందీ మైసూరు పాకు బాగుంటుంది అన్నట్టుగా తీసుకోండి.
మన దేవుని పొలంతో మన
బాగుంటదంటే మంచి విషయాలు ఏముంటాయి bible లో?
చదువుతున్నాను మరి.
పాత నిబంధన కొట్టేశారన్నారు కదా, ఇందులో ఇది కొత్త నిబంధన ఉందా పాత నిబంధనే?
అవునవును, కొత్త నిబంధనే.
కొత్త నిబంధనలో కూడా అన్ని మంచిగా ఉన్నాయంటారా?
అవును.
ఏంటంటే
కొత్త నిబంధనే కొన్ని భాగాలు కొంచెం కొంచెం
ఇచ్చారు చిన్న బుక్కుల ద్వారా అట్లా. కానీ అంత మంచిగా రాస్తారు కానీ చెడు అయితే రాయరు కదా.
చెడు ఉండదు నాన్న ఇప్పుడు.
ఆహా, ఇప్పుడు కొత్త నిబంధనలో కూడా ఎంతో కొంత చెడు ఉంది, నేను చదివాను.
లేదు
అంటే అవి రాయరు ఎందుకు? మంచి మంచిగా ఏరుకొని తీసుకొచ్చి రాస్తారు ఎందుకు? చెడు కూడా చెప్పాలి కదా.
ఉందిగా నాన్న, చెడు కూడా ఉంది, చెడు కూడా ఉంది.
ఏముంటది చెడు ఉంది ఇందులో? ఏముంది చెడు అంటే bible లో చెడు ఉందని మీరు ఒప్పుకున్నట్టేనా?
అంటే మనం అట్లే కాదు నాన్న, మనుషులం కాబట్టి చూడు, మనం మనుషులం కాబట్టి మనం ఎలా ఉంటే మనకి ఎలా ఉంటుంది, ఇలా లేకపోతే ఇలా ఉంటుంది అని ఉంటుంది కదా నాన్న.
అదే అన్ని గ్రంథాల్లో ఉంది కదా అంటే ఇప్పుడు christianity లోనే కాదు, ప్రతి ఒక్క గ్రంథంలోనూ ఉంది మంచి చెడు అన్నిటిని. ఇదే
అన్ని గ్రంథాలలో కాదు, అసలు bible లో జస్ట్ బేసిక్ లెవెల్లో ఉంటాయి. మనకి సుభాషితాలు అని ఉంటుంది. ఆ సుభాషితాల్లో చెప్పినటువంటి మంచి మంచి సూక్తులు కూడా bible లో ఉండవు. ఆ స్థాయి దాటలేదు అది. దాన్ని తీసుకొచ్చి మహాజ్ఞానం మనకు అంటగడతారు.
నువ్వు చూడు, నీకు ఒక మాట నువ్వు కోపపడవు కదా నీకు.
కోప్పడండి.
అయితే నువ్వేం చేయంటే నువ్వేం చేయంటే నువ్వు సృష్టి నువ్వు దేవుడు మా గ్రంథాలన్నీ మీలాగే చెప్తున్నారు, మరి సృష్టికర్త అంటే ఎవరు?
అదే ఇప్పుడు మన చేతిలో కూడా లేని విషయాలు ఎక్కడో మిరాకిల్ జరుగుతున్నాయి అంటే ఏదో శక్తి నడిపిస్తుందనేగా.
నాతో మాట్లాడు.
ఇప్పుడు జీసస్ పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అడుగు తల్లి.
2000 సంవత్సరాలు అవుతుంది. కానీ మనుషులు మనగడ ఎన్ని సంవత్సరాల నుంచి? కొన్ని వేల సంవత్సరాల నుంచి. అంటే అంతకుముందు దేవుడు ఎవరు నమ్మారు ప్రజలు? ఇప్పుడు అల్లా దేవుడు వచ్చేసి 14,000 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఈ 2000 ముందు సంవత్సరం కంటే ఏ దేవుడిని నమ్మారు జనాలు?
1400 సంవత్సరాలు.
క్రీస్తు పూర్వమా క్రీస్తు శకమా?
క్రీస్తు పూర్వం ఎవరు నమ్మారు? క్రీస్తు పూర్వం క్రీస్తు శకం తీసేశారు. ఇప్పుడు అవి ఫాలో అవ్వాలి. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లేనే లేవు.
ఇప్పుడు ఒకటి నా తల్లి, ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు నీకు డౌట్ వచ్చింది కాబట్టి, నీకు డౌట్ వచ్చింది, మా గ్రంథాలు అంతే చెప్తుంది, మీ గ్రంథాలు అంతే చెప్తున్నాయి అంటాను.
2000 సంవత్సరాల క్రితం ప్రజలు ఎవరిని పూజించారు? అప్పుడు ఏదో దేవుడు ఉండాలి. ఇప్పుడు కొన్ని శివాలయాల్లో శివ విగ్రహాలు, శివాలయాలు కొన్ని వేల సంవత్సరాలు అని బయటపడుతున్నాయి. అవి దేవుళ్ళు కాదా? అంతకుముందు వాళ్ళనే పూజించారుగా. ఇప్పుడు వచ్చాక కొన్ని మతాలు ఇక్కడికి వచ్చేసి వీళ్ళని మార్చేసినాం. గానీ అంతకుముందు ఎవరిని పూజించారు?
తెలవక నన్ను అజ్ఞానం కాలంలో ఉన్నాం మనం.
ఆహా, ఈడొచ్చింది సుద్దపోస జ్ఞానవంతురాలు.
అజ్ఞానం అంటే అప్పుడు బట్టలు వేసుకోలేదా? తిండి తినలేదా? అజ్ఞానం అంటే
మంచి పాయింట్ అడిగింది చూడండి.
అది కాదు కదా.
బట్టలు లేవు కదా అప్పుడు పూర్వకాలం, లేకపోతే దేవుడే మనల్ని చూసి మన
అంటే దేవుడు వచ్చిన కాడ నుంచే బట్టలు వేసుకున్నారా?
అవును నాన్న, ఇజ్జుడు దేవుడే మనకి ఆయనే.
రాముడు ఎన్ని సంవత్సరాల క్రితం వాడు అంటే అప్పుడు బట్టలు వాళ్ళు వేసుకోలేదా?
సరే సరే, నేనేమంటున్నట్టు ఒక చిన్న మాట
వీళ్ళ దేవుడికి బట్టలు వేసుకోవడం తెలియక ముందే ఇక్కడ పొట్టు వస్త్రాలు కట్టారు భారతదేశంలో.
చెబుతా, సృష్టికర్తన దేవుడు ఎవరు?
చెప్పండి.
నువ్వు నాతో మాట్లాడు. నాకు కనపడికి ఈ యాంటీ చూడు, ఈ యాంటీ కౌంట అంటే ఎన్నో మీలాగే ఇప్పుడు మీరు నువ్వు చెప్పినట్టు అన్ని చెప్పిందంట. అయితే లేదు, నీ
మార్కెటింగ్ మతం కదా. మార్కెటింగ్ మతానికి సాక్ష్యాలని చెప్పి మనం టెస్ట్ మనీ ట్రోల్స్ చేస్తూ ఉంటాం కదా. ఆ దొంగ సాక్ష్యాలని పుస్తకాల రూపంలో ప్రింట్ వేసి, ఇదిగో ఈ సాక్ష్యం కాముట్లు లాంటి అంట, అంటే కులం పేరుతో ఇన్ఫ్లుయెన్స్ చేయటం అనమాట. కాముట్లు కూడా యేసుని నమ్ముకున్నారు, బ్రాహ్మిన్స్ కూడా యేసుని నమ్ముకున్నారు, అంటే ఇంకో క్యాస్ట్ వాళ్ళు నమ్ముకుంటే తక్కువ అనమాట వీళ్ళు చెప్పే ప్రకారమే. మార్కెటింగ్ మతం.
దేవుడు అంటే వాడు లేడు, ఉంటే నాకెందుకు కనపడు, నాకెందుకు మాట్లాడు అని చెప్పి అసలు ఎంత కొన్ని కోట్లు ఉన్నాయంట వీళ్ళ నాన్న.
ఉన్నాయి. ప్రతి మనిషి ఏదో జన్మలో చేసుకున్న కర్మ వల్ల అనుభవిస్తాం తప్పించి కొత్తగా చేసుకున్న పాపాలకి.
సరే ఈవిడ కట్ చేశారు, కానీ ఇప్పుడు నువ్వు కూర్చుని ఇంట్లో కూర్చుని అడుగు, వచ్చేస్తాడు మాట్లాడతాడని చెప్తుంది. నేనైతే దాన్ని కూడా తీసుకొచ్చి లోపలికి కూర్చోబెట్టి ఇద్దరం మాట్లాడదామని చెప్పేవాడిని.
సపోజ్ నేను ఒకటి అడుగుతా అండి, ఇప్పుడు మా దగ్గర కష్టాలు ఉన్నాయి అనుకో, మేము మారతాం. ఇప్పుడు అందులో కూడా కష్టాలు వస్తే తిరిగి వెనక్కి రావచ్చా? ఆప్షన్ మీ మతం ఇస్తుందా?
ఏదో
కానీ మా దగ్గర కృష్ణుడిని నమ్మకపోతే నువ్వు శివుడిని నమ్ముకో, నారాయణ నమ్ముకో, ఏ దేవుడినైనా నమ్ముకొని మాకు ఆప్షన్ ఉంది. వేల ఆప్షన్లు ఉన్నాయి, బలవంతమే లేదు. నువ్వు గుళ్ళో పోయిన రూపాయి అయ్యి వేయకపో పంతులు అడగనే అడగరు. కానీ దశంభాగాలు వేయకపోతే పాస్టర్లు ఒప్పుకుంటారా?
అసలు పాస్టర్ సంబంధం లేదు, ఆయన సంబంధం లేదు తల్లి, లేదు నాన్న, లేదు లేదు, చూడు చూడు,
చిల్లర్లు వేయకపోతే ఊరుకుంటారా? ఎన్ని చూడట్లేదు అంటే ఇంటర్నెట్లలో ఎన్ని చూడట్లేదు. బియ్యం ఇన్నేదేస్తున్నారు, దశంభాగాలు చెప్తే మీరు పోతారు, నాశనం అయిపోతారు, ఏడ్చుకోండి, అది చేయండి అని ఎంతమంది అనట్లేదు.
అయితే
అంటే అట్లా శాపనార్థాలు పెట్టేవాళ్ళు దేవుడు సేవకులు ఎందుకు అవుతారు?
తప్పు తల్లి, చూడు కారు.
కాదు కదా.
అవును
మరి అలాంటప్పుడు దేవుడు ఏం నేర్పిస్తున్నారు?
అవును,
సరే, ఏ రోజన్నా ఒక చర్చిలో bible ముందు నుంచి చివరి వరకు ఏ రోజన్నా చదివి వినిపిస్తారు? ఇప్పుడు స్కూల్లో పిల్లలకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సిలబస్ చెప్తారు, ఒక్కటి కూడా మిస్ చేయరు. కానీ bible ఎప్పుడైనా ఏ పాస్ట్ అయినా అలా చెప్పాడా చర్చిల్లో? చెప్పలేదు కదా. ఎక్కడో ఒకటి ఎక్కడో ఒకటి ఎక్కడో ఒకటి మంచి మంచి ఏరుకుంటారు. చెప్పేదానికి కూడా ఒకదానికి ఒకదానికి పొంతన ఉండదు.
ఈ పాయింట్ నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా, 30 40 సంవత్సరాలు 50 సంవత్సరాల నుంచి bible చెప్తా ఉంటాడు, కానీ ఒక్కసారి కూడా bible ఈ చివరి నుంచి ఈ చివరి కంప్లీట్ చేయలేడు. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఎరుకొస్తాడు అంతే. ఈ పాయింట్ చాలా కీలకమైంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాయింట్ మీద నిలదీయండి. మీరు పూర్తి bible ఎవడైతే ఈ బిచ్చగాళ్ళు వచ్చారో ఈ బిచ్చగాళ్ళను కూర్చోబెట్టి ఊర్లో మైక్ తీసుకుని bible మొత్తం చదవగలరా అని అడగండి.
ఇవి పాత నిబంధనలు లోతులు కూతుళ్ళు తప్పులు చేయడాలు, దావీదులు తప్పులు చేయడాలు, ఎవడో చేసిన శిక్షలకి ఎవడో తప్పులు చేయడాలు, పిల్లల్ని చంపేయడాలు, నీ
ఇదే
ఇవన్నీ వాళ్ళు bible దేవుడు చేసిన పనులు. మా దేవుడు పాపం చేయలేదు, అసలు చేసిన దుర్మార్గాలన్నీ వాళ్ళు దేవుడే చేశాడు. దాంట్లో మనుషులు చేసిన పాపాల కంటే, వాళ్ళు చేసిన నరహత్యలు, పసిపిల్లల మీద పైశాచికత్వాల కంటే bible దేవుడు చేసినటువంటి నరరూప రాక్షసత్వం అంటారు కదా, దానికి 100 రెట్లు వేల రెట్లు bible దేవుడు దుర్మార్గాలు ఉంటాయి.
పిల్లల మాంసం నీతోనే తినిపించడాలు, bible లో ఇంత
పిల్లల మాంసం నీతో తినిపిస్తానంటాడు.
రచ్చ పెట్టుకొని ఇట్లా మనం ఇది మంచి అని ఎట్లా చెప్తామంటే, ఏమన్నా మాట్లాడితే పాత నిబంధన కొట్టేయబడింది అంటారు.
అది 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 బ్రహ్మాండంగా అడిగింది చూడండి.
కాల్చేద్దామా మరి? బ్యాన్ చేసేద్దామా?
పాత నిబంధనలు కొట్టేయబడిందని సంకలో పెట్టుకుని తిరుగుతారు. కొట్టేయబడిందని ఎందుకు పెట్టి తిరుగుతున్నారు? తగలబెట్టేయండి, పనికిరాదు కదా అది, పనికిరాంది సంకలో పెట్టుకుని తిరగాల, దాన్ని ఎవరికంట కడతారు?
చెప్పండి మీరే.
మనకు అవసరం లేదు కదా,
అదే పాత నిబంధన పట్టుకొని తిరుగుతూ ఉంటారు కదా చర్చిలకి.
మనకు అవసరం లేదు కదా. అంటే మరి పూర్వకాలం
మరి కొత్త నిబంధనే వాడండి, పాత నిబంధన బానేయండి.
తెలుసుకోవాలి కదా తల్లి, తెలుసుకోవాలి కదా.
పాత నిబంధనలో ఏముందంటే యెహోవా అంత రాక్షసుడు, హింసాపరుడు ఇంకెవరు
అంటే అట్టే కదా. ఇప్పుడు
పూర్తిగా శివశక్తి ఫాలో అవరు ఆవిడ. మొత్తం మన ఐడియాలజీ అంతా వండబట్టింది ఆవిడికి. అది
ఉన్నారా? బలులు కావాలంటాడు, వాళ్ళని చంపేయండి నా మాట వినకపోతే, వీళ్ళని చంపేయండి నా మాట వినకపోతే అంటాడు. కానీ ఏమన్నా అంటారా?
ఇది చదువుకో తల్లి, ఇది చదువుకో, ఇది చదువుకో ఒక కోట
చెప్పండి మీరు, నేను అడిగిన దానికి చెప్పండి. ఇప్పుడు నేను చదువుతాను,
ఇప్పుడు bible గురించి చెప్పడానికి కదా వాళ్ళు వచ్చింది, bible ఎంత పెంట ఉంది కదా అని చెప్పి వీడు అడుగుతుంది. దానికి సమాధానం చెప్పకుండా ఇదిగో ఈ సాక్ష్యం చదువు, ఆవిడ చెప్పింది చదువు అంటుంది ఏంటిది?
నాకు చదువు రాక కాదు, నేను ఎవ్రీథింగ్ చదువుతున్నా, bible చదువుతున్నా, భగవద్గీత చదువుతున్నా, ఎవ్రీథింగ్ చదువుతున్నా.
అయితే ఒకటే తల్లి, నేనేమంటానంటే
రెండింటిని కంపేర్ చేసి చూస్తే ఎందులో శాంతి ఉంది చెప్పనా? భగవద్గీతలో తప్ప శాంతి ఎందులోనూ లేదు.
ఇందుట్లో ఉంటుందా నువ్వు చదువుకో చదువుకొని.
ఏముంటది ఇందులో? శాంతి ఉందా? ఒక ఆమె సాక్ష్యాలు, ఇప్పుడు సాక్ష్యాలు కూడా దొంగ సాక్ష్యాలు అయిపోయినాయి. అవన్నీ నమ్ముదామంటే ప్రతి ఒక్క సాక్ష్యం దొంగ సాక్ష్యమే.
లేదు తల్లి, ఇది తిరుపతిలో కౌంట అంటే ఏం చనిపోయిన ఏం వచ్చి
చెప్పండి అంటే ఇప్పుడు మిరాకిల్ జరిగినాయి అని అంటే వాళ్ళ లైఫ్ లో ఆ టైం వచ్చింది కాబట్టి మిరాకిల్ జరిగిద్ది. ఇప్పుడు వాళ్ళు కన్వర్ట్ అయిన తర్వాత ఆ లైఫ్ లో వాళ్ళకి ఆ గడియ వచ్చింది కాబట్టి మంచి జరిగింది, అందులోకి వెళ్ళారని కాదు. ఇప్పుడు నేను అదే ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఇప్పుడు మా అమ్మ కూడా christianity పిచ్చిలో పడిపోయి మమ్మల్ని అందరినీ వదిలేసింది. అందరు ఎట్లా అంటే ఒకప్పుడు నా ఇల్లు పండగలు చేసుకుంటా పబ్బాలు చేసుకుంటా నలుగురు వచ్చి పోయేది. ఇప్పుడు మా అమ్మ అందరిని వదిలిపెట్టి సింగిల్ గా పిచ్చిదానిలాగా కుటుంబ బాధ్యతలు వదిలేసి, మా నాన్న కూడా లేడు, నాకు పెళ్ళి అయిపోయిన తర్వాత మారింది, నన్ను పట్టించుకోకుండా మా తమ్ముడిని పట్టించుకోకుండా నరక యాతన చూపిస్తుంది మాకు. ఏమన్నంటే దేవుడే చూస్తాడు, ఏమనంటే దేవుడే చూస్తాడు అని మాట్లాడుతుంది.
ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఇప్పుడు అమ్మ? ఎక్కడున్నారు?
వెళ్ళిపోయింది. మేము రోజు 24 గంటలు పొద్దున లేస్తే పోతుంది. ఆ బొచ్చలు దోవడాలు, బట్టలు ఉతకడాలు, అయ్యగారులు అమ్మగారులు, ఉళ్ళు ఉడిపియాలు, చర్చిలు ఉడిపియాలు, ఇవన్నీ చేస్తున్నారు. అవి సేవ, అది సేవ అని పేరు పెట్టేసి ఫ్రీ ఛార్జ్ లేకుండా పని మనుషులాగా పని చేయించుకుంటున్నారు. పట్టించుకోవా ఇంటి గురించి అని అంటే అన్ని దేవుడే చూస్తాడంటే రేపొద్దు నువ్వు కాలు చేయ పడిపోతే వాళ్ళు చూస్తారా? చూడరు. కొడుకు కూతురే చూసుకోవాలి. కాలు చేతులు పనిచేసే వరకే కదా వాళ్ళకి అవసరం, తర్వాత ఎందుకు చూస్తారా అంటే
అట్లెట్లా పోయింది మరి అమ్మ? అట్లెట్లా పోయింది?
అంత
నీలాంటి వైరస్ ముదిరిన వాళ్ళు వచ్చి కొరికారు ఆవిడని, అట్లా వెళ్ళిపోయింది ఆవిడ. ఇప్పుడు ఈవిని కూడా మీరు కొరుకుదామని కదా వచ్చింది. నీ ఇంట్లో పని లేదు నీకు, ముసుగేసుకుని వచ్చారు. ఉండల్లారా ఉండా అన్న మూ అన్లా.
పిచ్చిలో ముంచేశారా ఆంటీ? నీకు బిడ్డొద్దు, కొడుకొద్దు, దేవుడే దిక్కు, దేవుడే దిక్కు.
వాళ్ళే
తల్లి ప్రేమ కూడా దూరం చేసిందంటే ఇదంతా గలీజు.
కాదు తల్లి, మాకు కూడా ఉన్నారు కదా పిల్లలు, మరి మేము అటు మా పిల్లలు పోగొట్టుకోలేము
ఇప్పుడు నీకు ఉన్నారు పిల్లలు, నువ్వేం చేస్తున్నా? నల్లట బుక్ పట్టుకుని వాళ్ళ వెంట పడ్డావు. సరే, నీ కొడుకు ఏదో ఉద్యోగం చేస్తున్నాడు, కోడలు ఏదో పని చేసుకుంటుంది అనుకుందాం. మరి వాళ్ళకి పుట్టిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళనన్నా వాళ్ళ బాధ్యతలను చూసుకోవచ్చు కదా. నువ్వు వాళ్ళ మీద పడాల్సిన అవసరం ఏంటి? ఇలా బరి తెగించాల్సిన అవసరం ఏంటి? జనాలతో తిట్టించుకోవాల్సిన అవసరం ఏంటి? నీ మతం వల్ల నీకు వచ్చిన కర్మ ఇది. నీకే అంత కర్మ బట్టి జనాలతో ఛీ థూ అని తిట్లు తింటున్నావు. ఇప్పుడు ఆ బురద తీసుకొచ్చి ఇంకో వాళ్ళకి అంటిద్దామని చూస్తున్నావు. అక్క రిప్కా అక్కకే అక్కలాగా ఉంది ఈవిడ.
కదా.
ఉంటాయి చూడండి.
లేదు తల్లి,
ఇగో ఈ మతంలోకి వచ్చిన వాళ్ళు ఫస్ట్ చేసే పని కుటుంబాలను వదిలేసుకోవడం.
లేదు తల్లి, అట్లుండదురా.
ఇగో
అబ్బా అబ్బా అట్టుండదురా. ఏం నాటి
ఇప్పుడు చర్చిలో ఆ పాస్టర్లమ్మల దగ్గరే చేస్తుంది.
నీకు నీ గురించి వర్షాలు ఇస్తాడు కదా.
అమ్మా ఏంది పొద్దుగూకులు ఈడే ఉంటావు నువ్వు, పని ఒళ్ళు బాగాలేదు దానివి, రోగంతో వచ్చి నీకు ఒంట్లో మంచిగుండదు, పారాలసిస్ మా అమ్మకి, అయినా ఈడికొచ్చి చేసుకుంటున్నావు, కొడుకును ఉద్ధరించుకో, కొడుకు పెళ్లి చేయాలి, బిడ్డను చూసుకో, అరే పొద్దునేమన్నా అయితే నీకు వాళ్ళే పెట్టేది అని చెప్పాలా?
చూసుకోవాలా. అవును అవును,
ఏ కాడికి డబ్బులు దండుకుంటారు ప్రతి నెల ప్రతి నెల. నేను కష్టంలో ఉన్నంటే ఒక రూపాయి అయ్యేది, కానీ
వెనకాల ఒక ట్రాలీ ఆటో వేసుకొచ్చారు చూడండి, ఒక లోడు. ఈ ఆటోలో దిగారనమాట ముఠాయిళ్ళు.
వాళ్ళకి మాత్రం ఎలా దోచిపెట్టిద్దు.
అట్లా తప్పు తల్లి, అది తప్పు.
ఏందది?
ఇప్పుడు మా ఇల్లు మన గడిచినాకనే దేవునికి ఇచ్చుకోవాలి కదా.
అబాబా సాంప్రదాయిని ఎంత చక్కగా చెప్తుంది చూడండి నీతులు.
నా యువతల కడుపులు అన్నం ఆకలి అనేటోడికి పెట్టకుండా, రోడ్డు మీద పోయేటోడికి దానాలు చేయకుండా, అవసరం ఉన్నోడికి డబ్బులు పెట్టకుండా, ఆకలితో ఉన్నోడికి డబ్బులు పెట్టకుండా, కడుపు నింపిన వాళ్ళకి ఇస్తుంటే మిద్దెల మీద మిద్దెలు కట్టి వాళ్ళు బాగుపడుతున్నారు తప్పించి ఇంట్లో కుటుంబాలు ఎట్లున్నాయి అక్కడ దోచుకొని మరి ఇక్కడికి వచ్చి మనకి పెడుతున్నారు అని లేదు.
అవును, అట్లుండాలి కదా తల్లి.
దశంభాగాలు ఇయ్యకపోతే అప్పుడు పాస్టర్లు బతుకులు బయటపడతాయి. అప్పుడు బయటకు వస్తారు పాస్టర్లు.
అది
సేవ చేస్తారా? సేవ అని పేరు పెట్టుకుంటారు తప్ప ఎవరు తెచ్చిన సొమ్ము తింటున్నారు పాస్టర్లు? మీరేసిన చిల్లర, మీరేసిన దశం భాగాలేగా తినేది. అలాంటప్పుడు
కడిగి పారేసింది ఏ మాటకి మాట. అట్లా ఉండాలి. ఓ 10 చోట్ల వీళ్ళకి ఇట్లా గడ్డి పెడితే మళ్ళీ ఈ శవార్థ ప్రచారాలకు వెళ్ళాలంటేనే వణుకు రావాలి.
మా అమ్మ నైట్ 12 గంటలకు వస్తుంది సేవ చేసుకొని, అక్కడ వాళ్ళందరికీ చేసి హాస్పిటల్లో చేసుకొని వచ్చి వాళ్ళకి చేస్తుంది. పొద్దున పోతుంది మళ్ళీ 6 గంటలకి, 9 దాకా అక్కడ పనిచేస్తుంది. సాటర్డే నైట్ పోయిందంటే సండే రోజు నైట్ దాకా రాదు, అక్కడే 2 రోజులు.
ఇలాంటి బానిసల్ని ఎంతమందినో వాడుకుంటా ఉంటారు పాస్టర్లో సేవ పేరుతో. అందులో ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుతున్నటువంటి సోదరి వాళ్ళ అమ్మగారు ఒక బానిసగా మారిపోయింది చర్చిలో.
ఫస్ట్ చేసేది ఇదాంటి దూరం చేయడమే అందరినీ.
అది తప్పు నాన్న, దేవుడు అరే
అది దూరం చేసిన తర్వాత అంటాడుగా, ఏదో దాంట్లో అంటాడుగా, తల్లిదండ్రులు ప్రేమించేవాడు నా భక్తుడు కాడు అంటాడుగా. ఇందులో bible లో ఉన్నాయి
తల్లిదండ్రులని భార్య పిల్లలని ద్వేషించకపోతే నాకు శిష్యుడు కాదు అంటాడు యేసు. ఇంకోటి కూడా అంటాడు, భార్యాభర్తల మధ్య, తల్లి బిడ్డల మధ్య, అత్తా కోడల మధ్య తగువులు పెట్టడానికి వచ్చాను నేను అంటాడు. అది జరుగుతుంది ఇప్పుడు వీళ్ళ అమ్మగారికిను ఈవిడికి తగులు పెట్టాడు కదా కలిపురుషుడు.
ఇవన్నీ.
తల్లిదండ్రులు ప్రేమించడం మా భక్తుడు కదంటే చూడు,
తండ్రి శవానికి దహన సంస్కారాలు చేసి వస్తా అంటే వాడు మూర్ఖుడు, వాడు పనికిరానోడు, అందుకే వాడు నన్ను విడిచి వెళ్ళిపోతున్నాడు అంటే తండ్రికి, కన్న తల్లిదండ్రులకి దహన సంస్కారాలు చేసుకోరా?
అది కూడా చెప్తాడు, పనికిరాడు మూర్ఖుడు కాదు, వాడు సచ్చినోడితో సమానం అంటాడు. ఓ శిష్యుడు వచ్చి మా తండ్రి చచ్చిపోయాడు, ఆయన్ని నేను పాతి పెట్టి వస్తాను అంటాడు. పోరా నువ్వు కూడా సచ్చినోడితో సమానం, అది ముఖ్యమా నీకు, ముందు నన్ను ఫాలో అవ్వు అంటాడు. అరే నేను ఫాలో అవ్వాలంటే కనీసం అది శవానికి ఒక గౌరవప్రదంగా సంస్కారాలు చేసి తర్వాత రావచ్చు కదా, అది చేసిరమ్మని నువ్వు చెప్పాలి. వాడు ఒకవేళ అది వదిలిపెట్టి నీ ఎంట పడుతుంటే ఒరే ముందు అది కంప్లీట్ చేసినారా అని చెప్పాలి. ఆయన చేసి వస్తానంటే ఆయన తిడుతున్నాడు. ఈయనేం పెద్ద మనిషి మన యేసు మామూలుడు కదా, ఈయన రకరకాల వెర్షన్స్ ఉన్నాయి ఆయనలో.
దేవుడు గాలి వదిలిపెట్టమని పిల్లల్ని ఇచ్చింది ఎందుకు గాలి వదిలిపెట్టమని కాదు.
అసలు నువ్వు మీరు ఎన్నైనా చెప్పండి అంటే ఇదే bible లో ఎక్కడ కూడా మంచి లేదు, అసలు మంచి అనేది లేదు.
లేదు
నేను 20 విషయాలు చెప్పినా అందులో కొన్ని విషయాలు కూడా మీరు నిరూపించలేరు. ఇవి తప్పు అమ్మా, కరెక్టే, ఇది కరెక్టే అని చెప్పలేరు మీరు ఎవరు కూడా.
చెప్పలేరు.
కాదు తల్లి, నేను ఒక మాట చెప్తా.
నేను అందుకే నా తల్లిని కోల్పోయాను కాబట్టి నేను రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేసిన ప్రతి ఒక్క దాంట్లో కూడా.
లేదు తల్లి చూడు, నేను ఒక మాట చెప్తుంటావా? ఇప్పుడు నువ్వు సృష్టికర్తన దేవుడు నువ్వు అంటా, మరి మా అమ్మ నాకు ఎందుకు?
సృష్టికర్త
ఈ స్టాక్ పదాలు ఉంటాయి అన్నమాట, సృష్టి, సృష్టికర్త, ఈ స్టాక్ పదాలు పట్టుకొస్తారు, బట్టి బట్టి వస్తారు వీళ్ళు.
కాదంటీ, కాదు. ఆయన అంతకు ముందు భూప్రపంచం ఉంది, జనాలు
లేదు తల్లి, లేదు లేదు, నీకు కావాలంటే నువ్వు దేవుణ్ణి అడుగు, నువ్వు దేవుణ్ణి అడిగి నువ్వు
ఉన్నారు, అప్పుడు బ్రతికారు, అప్పుడు సుఖశాంతులతోనే ఉన్నారు. అంత ఎందుకు యెరూషలేంలోనే ఆయన దేవుడని ఒప్పుకోవట్లేదు,
అది
అదే అయితే నేను చెప్పేది నువ్వు, అరే నువ్వెంతో బాధల్లో ఉన్నావురా,
మనం ఎందుకు ఒప్పుకోవాలి?
అబ్బా.
నువ్వెంతో ఇబ్బందుల్లో ఉన్నావు.
నేను కట్టిక పరిస్థితిలో ఉన్న తిండికి లేకపోయినా నేను మతం మారలేదు అంటే ఇంతవరకు, ఇంత దిగజారిపోయినా కానీ.
చూడు, అవును అవును అదే అయితే నన్ను చూడు, నీ దేవుడు తప్పక నీతో మాట్లాడతాడు తల్లి,
ఇప్పుడు ఈవిడితో మాట్లాడాడు, పెద్దమ్మతో మాట్లాడాడు, ఇప్పుడు మనతో కూడా మాట్లాడతాడు. ఇక నీ మొహమ్మ అండ
మంచి ఏదో చెడు ఏదో అన్నీ చెప్తాడు రా.
చెప్తాడు రా.
You naughty.
నా దేవుళ్ళు మాట్లాడతారా అంటే, కానీ నా కర్మ, నేను ఏదో జన్మలో చేసుకున్న కర్మ అనుభవిస్తున్నా అంతేగాని నువ్వు కష్టాలు పడుతున్నావు కానీ నేను తీసేస్తాను నేను నా దేవుడు ఎప్పుడు చెప్పలే. నువ్వు పడ్డావు, నువ్వు ఆ జన్మలో చేసుకున్న కర్మ ఈ జన్మలో అనుభవిస్తున్నావు, కానీ నీకు చావుతో పోయేదాన్ని చిన్న గోటుతో పోగొడతా నన్ను నా దారిలో ఉంటే అంతే తప్పించి ఏ ఎవ్వడు కూడా ఏ పాపుల కోసం వచ్చిన వాళ్ళు. నేను పాపం అయితే అంతగానో ఏం చేసుకోలే, మర్డర్లు మానవంగాలు నాకయ్యే చేతగావు.
అరే
ఏది పాపుల కోసం వచ్చా అంటాడు. ఇప్పుడు ఎంతో మంది దేశం కోసం పోరాడు, వాళ్ళందరూ నరకానికే పోతారా? పోరు కదా. ఇప్పుడు మనందరం అనుకుంటాం కదా అంటే మీరు క్రిస్టియన్స్ పుట్టుకతోటే మీరు హిందూసే కదా, మరి అంతకుముందు హిందూసే ఉన్నారు కదా, ఇప్పుడు మధ్యలో వచ్చిన దాని గురించి మనం ఎంత తాపత్రయపడ్డం ఎందుకు చెప్పండి?
కాదు, hindu సార్. అంటే తల్లి తల్లి ఈయన ఒక్కడే మనకు మోక్షం ఇచ్చేది,
అబ్బా, మోక్షం మోక్షం అనే పదం ఉంది అసలు bible లో. మోక్షానికి వెళ్ళిపోయింది పెద్దపురం పెద్ద పాప.
ఈయన ఒక్కడే పాపాలు క్షమించేది.
అంటే నువ్వు మంచిగా ఉండు ఆంటీ, మోక్షం అదే వస్తుంది ఆంటీ.
లేదు తల్లి, ఈయన ఒక్కడే పాపాలు క్షమి.
నువ్వు ఏదో ప్రార్థనలు చేసేసి నలుగురికి, ఇప్పుడు సరే ఆంటీ నువ్వు దేవుడిని నమ్మకు, చర్చి నమ్మకు, ఏ నమ్మకు, నలుగురికి అన్నం పెట్టు రోజుకి.
పాపం ఈవిడ చిన్న మన సెన్స్ ఒకటి మిస్ అయింది ఏంటంటే దేవుడిని కాదు యేసుని, యేసుని అనే పదం వాడాలి. యేసు దేవుడు కాదు.
నీకు దేవుడు, నువ్వు నలుగురు మా అబద్ధాలు ఆడకుండా ఉండు, మంచి పనులు చేసుకుంటుండు, దేవుడు ఎందుకు మోక్షం ఇయ్యడు?
దేవుడు ఏమంటున్నాడంటే ఇవన్నీ నీ
అంతే కదా ఆంటీ. ఇప్పుడు నువ్వు మంచి పనులు చేస్తే దేవుడు నీకు మోక్షం ఇయ్యడా?
దేవుడు ఏమంటున్నాడంటే ఇవన్నీ
ఇట్లా దేవుడు ఇట్లా చెప్పుకుంటా చదువుకుంటా ఏదన్నా చేసుకుంటేనే ఇస్తారా?
నీకెందుకు తల్లి, నువ్వు ప్రార్థన చేసి దేవుడు తప్పక బయలుపరచడరా. కావాలంటే ఈ ఆంటీ అంకుల్
అస్సలు అంటే నాకు నేను ఇంకా అస్సలు మారడం కాదా ఆంటీ, అసలు మాకు వద్దు, నాకు విరక్తి చెంది ఇప్పుడు అసలు వద్దు అనుకొని వెళ్ళిపోయేదాన్ని.
లేదు తల్లి, నీ పేరేందుకు చెప్పరా, నేను ప్రార్థన చేస్తాను. బాధ ఉండలే.
మీకు చెప్పాలి, ఎందుకంటే మీ దగ్గర జరిగే మీకు చెప్పాలి కాబట్టి నేను పిలిచి చెప్పా. కానీ నాకు మారడానికి సార్, నాకు అసలు మారడం ఇష్టమే లేదంటీ.
ఏం కాదు, ఏం కాదు,
నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా నేను మారనేను. ఇంకా కావాలంటే క్రిస్టియన్స్ తీసుకొచ్చి 10 మందిని ఇలా కలుపుతున్నా కానీ ఇందులోంచి అలా బోని నాకు అస్సలు చెప్తున్నా కదా, నేను ధైర్యంగా కొట్లాడేదాన్ని ఉంటా బాధలు.
దేవుడు నీతోనే ఉంటాడు. లేదు లేదు, నువ్వు చాలా బాధల్లో ఉన్నారా, నువ్వు చాలా బాధపడుతున్నావు, కానీ దేవుడు నీకు నెమ్మది ఇస్తాడు, కానీ నీతోనే ఉంటాడు తెలుసా. చూడు, ఒకరోజు నిన్నే పట్టుకుంటాడు దేవుడు.
ఆయన దేవుడు ఫస్ట్ దేవుడు అంటే మానేయండి ఆయన్ని. అసలు
లేదు
అది
దేవుడు ఆయన ఒక ప్రవక్త అంతే, ఆయన దేవుడు అని చెప్పుకోలే, మీరే దేవుడిని చేశారు అంతే.
లేదు సార్.
సరే, ఈ రెండు వీడియోలు పంపించారు ఆవిడ. నేను ఆవిడతో మాట్లాడడం కూడా జరిగింది. అవసరమైతే ఆ కాల్ రికార్డు ఇంకొక వీడియోలో పబ్లిష్ చేద్దాం. ఈ విధంగా ఈ బిచ్చగాళ్ళని ప్రశ్నించడం నేర్చుకోండి. అంటే ఈ జాంబీ వైరస్ సోకిన ఈ ముష్టోళ్ళు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఆ ఇంటికి వచ్చారు, ఆ అమ్మాయికి మన ఫాలోవర్ కాబట్టి ఆవిడకి బాగా నాలెడ్జ్ ఉంది, ఎదుర్కోగలిగింది. అదే ఏమీ తెలియని అమాయకురాలైతే వీళ్ళు కరిసేసి వెళ్ళిపోయేవాళ్ళు, ఆ వైరస్ ఎక్కేవాడు మెల్లగా ఎప్పటికో. కాబట్టి ముఖ్యంగా ఆడవాళ్ళకి మన శివశక్తి అనేది ఎక్కువగా పరిచయం అవ్వాల్సిన అవసరం ఉంది. దీనివల్ల వాళ్ళకి యాంటీడోట్, ఈ కరోనా వైరస్ రాకుండా వ్యాక్సిన్ పడిపోద్ది అనమాట. ఆ వ్యాక్సిన్ పడితే ఈ విధంగా వాళ్ళని ఈ వైరస్, ఈ మాఫియాని ప్రతిఘటించగలుగుతారు. కనుక శివశక్తిని మీరు తెలుసుకోవడమే కాదు, ఇంకో 10 మందికి పరిచయం చేయటం, ప్రచారం చేయడం కూడా మీ బాధ్యత. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.